అయ్యప్పస్వామి ఎలా జన్మించాడో మీకు తెలుసా? దుర్గామాత చేతిలో తన తమ్ముడు మహిషాసురుడు చనిపోయాడని మహిషికి బాగా తెలుసు. ఆ కోపంతోనే దేవుళ్లకి నరకమంటే ఏంటో చూపిస్తాను అని మనసులో అనుకుని బ్రహ్మకోసం ఘోర తపస్సు మొదలుపెడుతుంది. కాని మహిషి ఆవేశపరురాలు కాదు, చాలా తెలివైనది. బ్రహ్మ ప్రత్యక్షమై అమరత్వాన్ని తిరస్కరించగానే తన చావు దాదాపు అసాధ్యమయ్యేలా మూడు షరతులతో వరం కోరుతుంది. తాను కోరుకున్నప్పుడల్లా రోమకూపాల నుంచి రాక్షస సైన్యం పుట్టాలి. తన మరణం భూమిపైనే జరగాలి. శివుడికి విష్ణువుకి పుట్టిన సంతానం చేతిలోనే తన మరణం కలగాలి అని కోరుకుంటుంది. తపస్సు చేస్తే వరం ఇవ్వాల్సిందే కదా అని బ్రహ్మదేవుడనుకుని వరమిస్తాడు. ఈ వరాల అహంకారంతో మహిషి ఇంద్రుణ్ణి జయించి స్వర్గాన్ని ఆక్రమిస్తుంది. దాంతో దేవతలంతా శివకేశవుల దగ్గరకు వెళ్తే పార్వతీదేవి మేం చూసుకుంటాం అన్నట్టుగా ఒక చిన్న నవ్వు నవ్వుతుంది. కొంతకాలానికి సముద్రమథనం జరుగుతుంది. విష్ణువు మోహినిగా అవతరించి అమృతాన్ని రాక్షసులకు దొరకకుండా దేవతలకే పంచుతాడు. నారదుడు ఆ మోహిని సౌందర్యాన్ని పొగడగానే శివుడు స్వయంగా చూడాలని వైకుంఠానికి వెళ్తాడు. అక్కడ పార్వతీ అనుగ్రహంతో విష్ణువు తీసుకున్న శివమోహిని రూపం చూసి శివుడు మైమరుస్తాడు. ఆ దైవ సంకల్పం నుంచి హరిహరసుతుడు శాస్త జన్మిస్తాడు. అయ్యప్పస్వామి అసలు పేరు శాస్త. మహిషిని భూమిపైకి వస్తే ఎలా అయినా చంపుతారని మహిషి భూమిపైకి రాకుండా జాగ్రత్తపడుతుంది. అప్పుడు త్రిమూర్తుల అంశతో దత్తాత్రేయుడు రంగంలోకి దిగి ఒక సుందర మహిషి రూపంలో ఆమెను మోసం చేస్తాడు. ఆ ఆకర్షణలో మహిషి భూమిపైన కాలు పెడుతుంది అన్న విషయం కూడా మరిచిపోయి భూమిపై అడుగుపెడుతుంది. భూమిపై అడుగుపెట్టగానే శాస్త ప్రత్యక్షమై మహిషిని సంహరిస్తాడు. మహిషి రూపంలో నుండి శాపవిముక్తమైన లీలాదేవి అయ్యప్పస్వామితో వివాహం కోరితే శాస్త చెబుతాడు, ఈ జన్మలో కాదు, నేను భూమిపై అవతరించినప్పుడు చూద్దాం అని చెప్పి వెళ్ళిపోతాడు. ఫ్రెండ్స్, స్వామియే శరణం అయ్యప్ప అని కామెంట్ చేయండి.